Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనలో ప్రతి ఒక్కరం కూడా ఏదో ఒక కష్టంతో, బాధతో ఇబ్బందులు పడుతూ ఉంటాం కదా. మరి కానీ ఏదో ఒక అద్భుతం జరిగినట్టుగా ఆ భగవంతుడు మనకి ఆ కష్టం నుంచి మనల్ని రక్షిస్తూ ఉంటారు. ఇలాంటి అనుభూతులు, అనుభవాలు ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూ ఉంటాయి కదా. మరి అలాంటి అనుభూతులని మాతో లైవ్లో పంచుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ కొడుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి మాతో మాట్లాడచ్చు. అలాగే ఈ కార్యక్రమానికి కాల్ చేసే ప్రతి ఒక్కరూ కూడా జాతకానికి సంబంధించిన కాల్స్ కాకుండా మీ అనుభూతులను మాతో పంచుకోవడానికి మాత్రమే కాల్ చేయగలరు. మరి ఎప్పట్లాగే మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ మరియు ఆధ్యాత్మికవేత్త శ్రీమతి నడింపల్లి యమున పాఠక్ గారు. నమస్కారం యమున గారు.
నమస్కారం అండి.
యమున గారు, ఏదైనా ఒక చక్కని అనుభూతితో మన కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తూ ఉంటాం కదా. ఈరోజు మీ జీవితంలో జరిగిన ఏ అనుభూతిని మాకు తెలియజేయబోతున్నారు?
తప్పకుండా. ముందుగా మన hindu dharmam ప్రేక్షకులందరికీ కూడా నమస్సుమాంజలి. ఎప్పటిలాగే సౌమ్య గారు అనేక ఆధ్యాత్మిక విషయాలు మనం పంచుకుంటూ, అలాగే నా అనుభూతులతో పాటు మన భక్తుల అనుభూతులను కూడా మనం ప్రత్యక్షంగా ఈ కార్యక్రమం ద్వారా వీక్షిస్తూ వస్తున్నాం. ఈరోజు మనకందరికీ తెలుసు, ముందు భగవంతుణ్ణి చేరుకోవాలంటే దానికి సాధన ఉండాలి. మరి ఆ సాధనకు కావాల్సిన దిశానిర్దేశం చేసేది ఎవరు? అంటే గురువు.
గురువు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మీకైనా నాకైనా మనం అందరం కూడా మన జీవితంలో ఒక అడుగు ముందుకు వెళ్ళాలి అంటే మనకి మొట్టమొదటి గురువులు మన తల్లి తండ్రి అని చెప్తారు. మీరు చూస్తే మన వేదాల సారమే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నారు. ఎంత అద్భుతంగా చెప్పారు చూసారు.
అవును
మన మొదట గురువులు తల్లిదండ్రులు అయినప్పటికీ కూడా మనకి దిశానిర్దేశం చేస్తూ మన జీవితానికి అర్థం పరమార్థం, మనం ఎలా ముందుకెళ్ళాలి, ఏం చెయ్యాలి, ఏది తప్పు ఏది ఒప్పు, దేనివల్ల మనము దాంట్లో నిష్ణాతులమై ఈ మనకే కాకుండా మన కుటుంబానికే కాకుండా ప్రపంచానికి దిశానిర్దేశం చేసే ఒక అద్భుతమైన స్థాయిలో వివేకంతో, విజ్ఞానంతో, సంస్కారంతో, ఇలాగన్నిటికీ కూడా నైతిక విలువలతో మనం పెరగాలి అంటే దాన్ని పూర్తిగా కూడా అన్ని రకాలుగా కూడా మనల్ని చూస్తారు. ఒక బంగారం ముద్దను తీసుకుంటే అది ఆభరణంగా మారాలంటే దానికి ఎన్నో ఆటుపోట్లు చేస్తేనే గురువు కూడా మనలో ఉన్న అనేక చింతలను, మనకున్న అనేక డౌట్స్ ఏవైతే ఉంటాయో, మనకి తెలియనివి తెలిసినవి ఇవన్నిటికీ కూడా వాటికి దాన్ని షేప్ చేస్తూ మౌల్డ్ చేస్తూ మన జీవితానికి అర్థం కల్పించేవాడే గురువు.
అవును.
మరి అలాంటిది ఇప్పుడు నిత్య జీవనంలో మనం గురువు అంటే మనకేం అర్థమవుతుంది? మన క్లాస్ స్కూళ్ళకో కాలేజెస్కో వెళ్తే, లేకపోతే పాఠశాలలకు యూనివర్సిటీస్కి వెళ్తే మనకి విద్యాబోధన చేసే వాళ్ళని గురువులు అంటాం. వాస్తవం.
మన నిత్య జీవన విధానంలో ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో మనకి తెలిసిన ఈ జనరేషన్కి తెలిసింది ఏంటంటే వీళ్ళు మన గురువులు అని. ఎస్, వాళ్ళు కూడా మన గురువులు. కానీ దానికి మించి అసలు ఈ జీవితానికి, ఈ ఆత్మకి పరమాత్మకి ఒక క్యాటలిస్ట్గా పనిచేసేవాడే గురువు. ఒక ఆత్మ సాక్షాత్కారం వైపు నడిపించేవాడు గురువు. మరి అలాంటి గురువు ఎవరయ్యా అంటే ఒకానొకప్పుడు మీరు వినే ఉంటారు, వీళ్ళని చతుర్సనులు అంటారు. అంటే ఎవరు అంటే సనక, సనందన, సనాతన, సనత్ కుమారులు. వీళ్ళు బ్రహ్మకుమారులు, బ్రహ్మచారులు, అలాగే ఎంతో పరిజ్ఞానం ఉన్న వ్యక్తులు, ఎంతో చైతన్యమూర్తులు. మరి వారికి అంటే వాళ్ళకి చాలా జ్ఞానం ఉన్న వ్యక్తులు వాళ్ళు, మహర్షులు, తపస్సంపన్నులు. అలాంటి ఈ మన చతుర్సనులకు వాళ్ళకి చాలా చాలా వాళ్ళకి కూడా డౌట్స్ వచ్చాయట. మరి వాళ్ళకి సంబంధించి అనేక ఇవన్నీ కూడా తేల్చడానికి, అంటే వాళ్ళకంటూ ఒక దిశానిర్దేశం చేయడానికి ఎవరు ఏంటి అని కోరుకుంటే అప్పుడు వారికి కనిపించింది ఎవరంటే శివయ్య. శివయ్య ఏంటండి, మనం బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని మనం త్రిమూర్తులుగా కొలుస్తాం కదా, మరి గురువు అంటున్నారు, శివుడు అంటున్నారు ఏమిటి అంటే ఆ సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఒక గురువుగా ప్రపంచానికి, యావత్ ప్రపంచానికి, అంటే మనకే కాదు పూర్తిగా కూడా ఈ యొక్క విశ్వానికి తన ఒక్క బోధన ద్వారా. ఎలాగ యూజువల్గా గురువులు బోధన ఎలా చేస్తారు? మనం వింటూ ఉంటాం, గురువులు చెప్తూ ఉంటే మనం అంతా కూడా శ్రవణం చేస్తాం, వింటాం, విని నేర్చుకుంటాం. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారు దక్షిణామూర్తిగా, దక్షిణామూర్తి అవతారంలో ఒక ఆది గురువుగా ముందుగా ఈ సనక, సనందన, సనాతన, సనత్కుమారులకు వారు ఆత్మబోధ, ఆత్మ సాక్షాత్కారము ఇవన్నీ కూడా మాటల ద్వారా కాకుండా మౌనంతో చెప్పాట. వీరు నలుగురు కూడా అక్కడ కూర్చుంటే వీళ్ళు మొట్టమొదట శిష్యులు దక్షిణామూర్తికి. సో శివుడి యొక్క గురు రూపమే దక్షిణామూర్తి. మీరు అనొచ్చు ఎందుకండి దక్షిణామూర్తి అని ఎందుకంటారంటే యూజువల్గా స్వామివారు దక్షిణ దిశగా కూర్చొని ఉండడం వల్ల దక్షిణ ఏదైతే డైరెక్షన్ ఉందో అది జ్ఞానానికి ప్రతీక అని చెప్తారు. కాబట్టి ఆ పరమేశ్వరుడి ఆ గురువు స్థానంలో దక్షిణ దిశగా వారు దక్షిణామూర్తిగా అన్ని రకాలుగా, అంటే మనలో ఉన్న అహంకారాన్ని ఎలా నాశనం చేసే విధంగా, మన ఆత్మ సాక్షాత్కారం వైపు నడిపించే విధంగా, అలా అనేకంగా కూడా తన మౌనం ద్వారా, అంటే అటు జ్ఞానము, మౌనము, చైతన్యము, ఆత్మ సాక్షాత్కారాన్ని పరమేశ్వరుడు గురువు రూపమైన దక్షిణామూర్తి అవతారం ద్వారా వీళ్ళందరికీ, వీళ్ళ తర్వాత కూడా మనం చూస్తూ ఉంటాం, ఈవెన్ వేదవ్యాసుడు, దాని తర్వాత దత్తాత్రేయ స్వామి వారు కూడా దక్షిణామూర్తిని ఆరాధించేవారుగా చెప్పబడుతుంది తర్వాత తనలో. కానీ మొట్టమొదట శిష్యులు ఎవరంటే మన చతుర్సనులే, వాళ్ళు మొట్టమొదటి శిష్యులు. తర్వాత మీరు చూస్తూ ఉంటే నా విషయంలో అనేక సందర్భాల్లో కూడా మనము ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, ఈ మధ్యన గురువులందరూ చాలా ఎక్కువైపోయారు అని. ప్రతి ఒక్కరికి ఒక కల్టులో గురువు ఉంటారు. మనం చూస్తున్నాం అనేక అనేక సందర్భాలలో మనకి ప్రతి దగ్గర ఇప్పుడు వేదవ్యాస మహర్షి కావచ్చు, వాల్మీకి మహర్షి కావచ్చు, ఇలా అనేక మంది ఋషులు గురువులుగానే మన ఒక వేదాలు మనం నిక్షిప్తమై ఉన్నాయి. కానీ అందరూ గురువులకి కూడా ఒక ఆది గురువు ఎవరు అంటే దక్షిణామూర్తిగా చెప్పబడుతున్నారనమాట. అలాంటి ఆ దక్షిణామూర్తిని సేవించి తరించి ధ్యానిస్తే మనము మన పిల్లలకు కూడా అద్భుతమైన బాటలు ఉంటాయి. నా జీవితంలో అలాంటి చమత్కారాలు ఎన్నో జరిగాయి.
యమున గారు కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడిన తర్వాత కొనసాగిద్దాం.
తప్పకుండా.
హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్తే అండి. నా పేరు లక్ష్మి, నేను కర్నూలు నుంచి కాల్ చేస్తున్నానండి.
లక్ష్మి గారు యమున గారితో మాట్లాడండి.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా, బాగున్నారమ్మా?
నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా మీ అనుభూతి.
మీ ప్రోగ్రామ్ కంటిన్యూ చూస్తూ ఉంటాము, అసలు చాలా అద్భుతంగా ఉంటుంది.
బాగున్నానమ్మా, thank you
చాలాసార్లు ప్రయత్నం చేశాము, ఇవాళకి కలిసింది మాకు.
అమ్మా.
గురువు అనుగ్రహం బాగా ఉన్నట్టుంది నాకు చక్కగాను.
అమ్మా చెప్పండి అమ్మా మీ అనుభూతి మాతో.
నేను చదువుకుంటున్నప్పటి నుంచి కూడాను ప్రతి వ్యక్తికి నేను ఖచ్చితంగా ఒక గురువు అనే వాళ్ళు ఉండాలి అనేసి అని నమ్మే దాంట్లో నేను కూడా ఒకదాన్నమ్మా.
అమ్మా.
మీరు చెప్పినట్లుగాను నేను చిన్నప్పటి నుంచి కూడాను ఈ దత్త చరిత్ర ఇవన్నీ గురువుకి సంబంధించి కంటిన్యూ పూజ చేస్తూ ఉండేదాన్ని అనమాట. అలా చేస్తూ ఉన్నప్పుడు నా ఇంటర్ డిగ్రీ టైంలో కూడాను ఎగ్జామ్స్ అప్పుడు నేను ఏదైనా చదువుకోకుండా అట్లా పడుకున్నా అనుకోండి, ఇదిగో అమ్మాయి లెగు, రేపు ఈ క్వశ్చన్ వచ్చింది నీకు, ఇందులో నువ్వు చదువుకోలేదు చదువు అని చెప్పేసి అని చెప్పేవారు.
ఓకే. అబ్బాబ్బా, అద్భుతం.
నిజంగా నెక్స్ట్ డే ఎగ్జామ్ హాల్లో ఆ క్వశ్చన్ ఉండేది.
<laughs>
అంత చక్కగా. ఇంకొకటి అయితే నా డిగ్రీలో గత 20 సంవత్సరాల నుంచి ఆ లెసన్లో అసలు క్వశ్చనే ఇవ్వలేదు, మీరు పెద్దగా చదవక్కర్లేదు అని మాకు లెక్చరర్స్ చెప్పాక నేను కూడా అట్లనే లైట్ తీసుకుని సరే లెసన్ చెప్పేశారు అయిపోయింది అనేసి అని చదవలేదు. కానీ నైట్ కల్లో నువ్వు ఈ లెసనే చదవలేదు, ఫస్ట్ క్వశ్చన్ అదే ఉంది, నువ్వు లేచి చదువు అని చెప్పేసి అని లేపి నిద్ర లేపి అది చదివిన తర్వాత అప్పుడు పడుకున్నాను. నిజంగానే నెక్స్ట్ డే క్వశ్చన్ పేపర్లో ఫస్ట్ క్వశ్చన్ అదే ఉంది, నేను క్లాస్ ఫస్ట్ వచ్చాను అది.
అద్భుతం, అద్భుతం, మహా అద్భుతం.
సో ఇలాగా తర్వాత మా కన్సీవ్ అయినప్పుడు కూడాను మా అబ్బాయికి రోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినిపించేదాన్ని, మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని.
అద్భుతం, అద్భుతం.
తర్వాత వాడు స్కూల్కి వెళ్తున్నప్పుడు కూడాను వాడికి స్తోత్రాలు ఇవన్నీ రాకపోయినా ఒక 5 నిమిషాలు నువ్వు చూడు అంతే అని చెప్పేసాను. ఇప్పుడు మీరు చెప్పారు చూడండి, చూపు ద్వారా ఆయన జ్ఞానాన్ని ప్రసాదించారు అని, అది 100కి 100% రైట్.
అవును, దక్షిణామూర్తి.
మా అబ్బాయికి అదే చెప్పేదాన్ని. చిన్నప్పుడు వాళ్ళకి అంత రాదు కదా చదవడం, అప్పుడు నిలబెట్టి చూడమని చెప్పేదాన్ని అంతే.
దక్షిణామూర్తి.
దక్షిణామూర్తిని ఆయన్ని చూడమని చెప్పేదాన్ని, మెల్లోకి ఒక లాకెట్ వేసేదాన్ని అనమాట. కంప్లీట్ సరెండరెన్స్తో నువ్వే అన్ని అని చెప్పేసి అనుకుంటే మనకి ఇట్లా గైడెన్స్ ఇస్తాడమ్మా స్వామి మాత్రం.
శరణాగతి, శరణాగతం నువ్వే స్వామి అంటే.
అవును అవును. ఇది నా లైఫ్లో నేను రియల్గా పొందిన అనుభూతి. ఇప్పుడు మా అబ్బాయి జాబ్లో ఉన్నాడు, కానీ వాడిని అంటారంట వాళ్ళ ఆఫీస్లో, ఇంత మల్టీ టాలెంటెడ్ ఎలాగా నువ్వు అనేసి అని. అన్ని విషయాల్లో టాలెంట్ ఉంటారు, ఒక చదువు అన్నదే కాదు, అన్ని విషయాల్లోనూ స్వామి అలా వాళ్ళకి జ్ఞానాన్ని ప్రసాదిస్తారు చూపుతోటే. ఇది మాత్రం 100కి 100% వాస్తవం. నేను మా అబ్బాయి అందరం కూడాను అనుభవించింది ఇది.
ఎక్సలెంట్ అమ్మా, ఎక్సలెంట్.
చక్కని అనుభూతిని పంచుకున్నారమ్మా, ధన్యవాదాలు.
చాలా అద్భుతంగా చెప్పారండి ఆవిడ. నిజంగా మనం అనుకుంటూ ఉంటాం కదా, ఎందుకంటే మనం ఒక దేవుడే దిగివస్తే కార్యక్రమం ద్వారా చెప్పాలనుకున్నది కూడా అంతే. అనేక మంది భక్తులు ఎవరైతే మన కార్యక్రమాన్ని చూస్తున్నారో ఇది నిజంగా మన జీవితాల్లో జరిగినవి. ఇప్పుడు భక్తులు కూడా మనతో పంచుకునేవి ఇవన్నీ మనకు కూడా ఇన్స్పిరేషనే. ఇప్పుడు ఏం చక్క ఆవిడ అలాంటి అనుభూతి పొందడం అనేది నిజంగా చాలా అద్భుతం. ఎందుకంటేనండి ఇందాక అన్నట్టుగా అనేక సందర్భాల్లో మనము ఏది తేలిగ్గా వదిలేసినది కూడా గురువు మనని ప్రతి నిమిషం ఎప్పుడైతే మనం గురువుని త్రికరణ శుద్ధిగా నమ్ముతామో, అంటే ఆ ఒక్క విష్ణువు కూడా, మహావిష్ణువు కూడా ఆయన మానవ రూపంలో భూలోకంలో జన్మెత్తిన తర్వాత ఆయన కూడా గురువునే అనుసరించాడు, గురువు ఆజ్ఞ పరిపాలించాడు. కాలర్ ఉన్నారు, తప్పకుండా.
కాలర్ ఉన్నారండి, మాట్లాడదాం. హలో హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరమ్మా, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు బాలలక్ష్మి అండి, ఉయ్యూరండి, కృష్ణా జిల్లా.
అమ్మా యమున గారితో మాట్లాడండి.
నమస్కారం అమ్మా.
అట్లా నమస్తే అండి.
అమ్మా నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా మీ అనుభూతి మాతో చెప్పండి అమ్మా.
నమస్తే అండి. మేము షిరిడి బయలుదేరామండి. హలో,
చెప్పండి.
అమ్మ చెప్పండి.
షిరిడి వెళ్ళామండి. వెళితే హలో
అమ్మ చెప్పండి, వినపడుతుంది తల్లి.
వినపడుతుందండి. ఇదేంటి, మేము షిరిడి కాదండి, ఇటు శ్రీశైలం నుంచి రాఘవేంద్ర స్వామి దగ్గరికి వెళ్ళటానికి అడవిలో వెళ్తున్నామండి. వెళ్తుంటే దారి మధ్యలో 8:30 అయిపోయింది, మీరు ఇప్పుడు అడవిలోకి వెళ్ళొద్దు అన్నారండి. వెళ్ళొద్దంటే దారి మధ్యలో 8:30 అయింది, వెళ్ళొద్దంటే అయినా సరే టైం అయిపోతుందని మేము వెళ్ళిపోతా ఉన్నామండి. బాగా చిట్ట చీకటి, వాన పడుతుందండి, మహా అడవి అది.
అవును
రాఘవేంద్ర స్వామి దగ్గర నుంచి వచ్చాను.
అవును.
అయితేనండి బాబా మాకు అట్లా ఎదురొచ్చారండి. సాయిరాం సాయిరాం అనుకుంటే మాకు దారి చూపించారు, దారి చూపించారండి బాబా. అట్లాగే ఏంటి బాసర వెళ్ళామండి. బాసరలో కూడా మా చిన్న పాప నీళ్ళల్లో మునిగిపోతుంటే బాబా ఇట్లా పైకి నీళ్ళలో నుంచి తీసుకొచ్చారండి.
అది
అద్భుతం తల్లి, చాలా అద్భుతమైన అనుభూతి మీరు మాతో పంచుకున్నారు.
నిజంగా బాబా చాలా గొప్ప సాయిరాం అది.
ధన్యవాదాలమ్మా.
యమున గారు, మరో కాలర్ కూడా లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం.
తప్పకుండా తప్పకుండా.
హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ అమ్మా, హైదరాబాద్ నుంచి మాట్లాడుతూ ఉన్నాను.
యమున గారితో మాట్లాడండి.
మాట్లాడతానమ్మా.
నమస్కారం అండి.
నమస్తే అమ్మా, చాలా బాగుంది మీ యొక్క ప్రోగ్రాము, రెగ్యులర్గా చూస్తూ ఉంటున్నాను.
<chuckles>
అయితే నేను ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ అమ్మా, హైదరాబాద్లోనే ఉంటాను. కానీ ఇట్లా ఆధ్యాత్మికమైనటువంటి శక్తిని ప్రచోదనం చేస్తున్నటువంటి మీకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
నమస్కారం. ధన్యోస్మి అండి.
అయితే ఏంటంటేనమ్మా, ఎందరో ఎన్నో టీవీలో ప్రోగ్రామ్ చూస్తున్నప్పటికీ కూడా మీ ప్రోగ్రామ్ చాలా బాగుంది. భగవంతుడి యొక్క కీర్తన, భగవంతుడి యొక్క మహిమని మీరు వ్యక్తపరుస్తున్నట్టుగా అనిపించి ఆగలేక ఫోన్ చేస్తా ఉన్నాను. ఎంతో బిజీ షెడ్యూల్ ఉంటుంది నాకు, అయినప్పటికీ అన్ని పక్కన పెట్టి మీలాంటి వారిని ఇంకా ఇంకా ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో మాట్లాడుతూ ఉన్నాను. అయితే నా జీవితంలో జరిగినటువంటి ఒక చిన్న ఇన్సిడెంట్ మీతో పంచుకోవడానికి చెప్తా ఉన్నానమ్మా.
ధన్యోస్మి అండి. <chuckles> తప్పకుండా.
అయితే ఒకసారి మా నాన్నగారికి విపరీతమైనటువంటి, ఇంకా 2 రోజుల్లో ఆయన ఇంకా స్వర్గస్థులు అవుతారు అని చెప్పి డాక్టర్స్ కూడా చెప్పేసినటువంటి సందర్భంలో నేను హైదరాబాద్కి తీసుకొస్తా తీసుకొస్తా ఎందుకో నాకు తెలియదమ్మా, యాదాద్రి నరసింహస్వామిని ఒక్కసారి మనసులో తలుచుకున్నానంతే. అది రాను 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 ఆయన కూర్చుని ఆయన అద్భుతంగా ఉండడము, ఏ ఒక్క ట్రీట్మెంట్ లేకుండా చిన్న ఏదో ఇంజక్షన్తో సరిపోయి ఆయన మామూలుగా ఉండడం జస్ట్ ఒక 15 years అవుతుంది, ఇంకా స్టిల్ ఆయన ఎంతో ఆరోగ్యంగా ఉన్నాడమ్మా. అంతకంటే నిదర్శనము నాకు ఇంక వేరే ఏం అవసరం లేదు అన్నట్టు అనిపిస్తా ఉంటుంది.
అద్భుతం.
అలాంటి నరసింహ శక్తి, అలాంటి వాతావరణము, భగవంతుడు ప్రతి క్షణము మనకి ప్రతిస్ఫుటం అవుతానే ఉంటాడు అన్న ఉద్దేశము నాకు స్పష్టంగా తెలిసి మీతోనే పంచుకోవడం అనిపిస్తుంది. కానీ చాలా బాగుంది మేడం, మీరు ఇలాగే ప్రొసీడ్ అవ్వండి, చాలా బాగుంది. ఇంకా ఇంకా మంచి మంచి అన్ని కూడా ప్లాన్ చేయండి అమ్మా, చాలా బాగుందమ్మా. మా యొక్క స్వామి సుబ్రహ్మణ్య అనుగ్రహం మీకు ఎప్పుడు ఉండాలని మనసారా ప్రార్థన చేస్తా ఉన్నానమ్మా. మంచిదమ్మా, సంతోషం.
ధన్యోస్మి అండి. ధన్యోస్మి అండి. ధన్యవాదాలండి. అద్భుతమైన అనుభూతి కూడా మనతో పంచుకున్నారు వారు.
అవునండి.
ఇక్కడ ఏంటంటేనండి, ఇందాక మనం అన్నట్టుగా ఒకానొకప్పుడట ఒక చిన్న కథనం ఇలాగా కారు అడవిలో ఒక కారు అడవి ఉందంట. కొంతమంది శిష్యులు వాళ్ళ గురువు గారిని అనుసరిస్తూ కూడా గురువుగారు చెప్పారట, మీరు అడవిలో ఇది చాలా కారు అడవి, మీరు ఇలా వెళ్ళాలి ఇలా వెళ్ళాలి అని ఇక్కడ వరకు ఉండండి చేయాలని చెప్పారట. అయితే ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళందరూ అడవిలో వెళ్తున్నారు. సో ఒక్కొక్కరికి ఒక ఆలోచన, గురువుగారి మాట వినాలి అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. గురువు ఏం చెప్తాడు, గురువు ఏది చెప్పినా కూడా అంటే ఇంకా దానికి తిరుగులేదు. అంటే వారిని త్రికరణ శుద్ధిగా మనం నమ్మినప్పుడే వారు మనకి ఆత్మ సాక్షాత్కారం వైపు నడిపిస్తారు, మనకి దిశానిర్దేశం చేస్తారు. కాలర్ ఉన్నారా? కాలర్ ఉన్నారా?
కాలర్ ఉన్నారండి, మాట్లాడదాం.
ఓకే.
హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరమ్మా, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
పుణ్యావతి అండి, చడివి నుంచి అండి.
యమున గారితో మాట్లాడండి.
అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే అమ్మగారు.
అమ్మగారు చెప్పండి, మీ అనుభూతి పంచుకోండి.
మీ ప్రోగ్రామ్ చూస్తుంటానండి, అన్నీ చెప్పి అన్నీ కూడా నేను చాలా బాగా ఆచరించుంటానండి.
అమ్మా ధన్యోస్మి.
నా అనుభూతి అనుకుంటున్నానండి, మీతో చెప్తామని.
తప్పకుండా అమ్మా, చెప్పండి అమ్మా.
అరుణాచలం వెళ్ళామండి. అరుణాచలంలో ఆటో కట్టించుకుని దిగేశాక మాకు తెలుగే కానీ హిందీ గట్టా రాదండి. మామూలుగా దిగేశాక మటుకుని ఒక ఆటో వెళ్ళిపోయిందండి, ఇంకొక ఆటో వెళ్తున్నాము. అయితే బండి ఆటో గుద్దేసుకుందండి. గుద్దేసుకుంటే ఆయన ఏం చేశాడంటే ఇద్దరు కొట్టుకుపోతుంటే నాకు బండి కాలు మీద పడ్డారండి. నేను ఏం చేశానంటే ఇద్దరు కొట్టుకుంటే నాకు ఎక్కడ తగిలేస్తే అని దిగేసానండి. దిగేస్తే నన్ను వదిలేసి ఆటో వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోతే నేను వెనకాల పరిగెడుతున్నాను. అప్పుడు 8 అంతా అవుతుందండి. ఈ లోపలను ఇంతంత రుద్రాక్షమాలు వేసుకునండి ఆయన వచ్చేసి నన్ను బండి ఎక్కమన్నారండి. ఇంక నేను ఏమనుకోలేదండి, ఎక్కడికైనా తీసుకుపోతాడో ఏమనుకోలేదు, ఎక్కేసానండి. ఎక్కేసేటప్పటికి ఈ లోపల ఆటో అతను వీళ్ళు వెనకాల ఉన్న వాళ్ళు ఆపు ఆపు అని కాళ్ళ పట్టుకున్నారంటండి. కాళ్ళ పట్టుకుంటే ఈ లోపల అక్కడికి వెళ్ళేటప్పటికి తిప్పుతున్నాడండి ఆటో. అతను తీసుకెళ్ళి దగ్గర దిగబెట్టాడు అనమాట అండి. దగ్గర దిగబెడితే అప్పుడు ఏంటి ఇలాగ ఎక్కేసావు, ఎక్కడికైనా తీసుకుపోతే ఏం చేస్తావు అన్నారు.
గుడి దగ్గర.
ఇంకేం తెలియలేదండి, ఎక్కేసానండి. ఇంక ఆ ఈశ్వరుడు ఎలా ఉంటాడో అలా ఉన్నాడండి, ఇంత ఇంత రుద్రాక్షమాలతోనండి. ఏమండి ఇంకొకటి ఏంటంటే మాకు ట్రైన్ టైం అయిపోయిందండి. నడిచాము అంతాను, ఎవరు కట్టనంటున్నారు. కట్టనంటే ఇంకో అతను దేవుళ్ళలాగా వచ్చి నలుగురు ఐదుగురు వెళ్ళిపోయారండి, టైం సరిపోదమ్మ వెళ్ళిపోవాలని. ఈ లోపల వచ్చి కట్టాడండి, నడిపాడండి. ఇంకా నడిచి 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 అమ్మగారు ఇంకా ఏది అడ్డు రాకుండా తీసుకొచ్చి ఎక్కడో ఒక 5 నిమిషాలు లేట్ అయిందండి. మా పాప సెల్లో చూసి అమ్మ వచ్చేసింది వచ్చేసిందంటే ఏం చేస్తాం అమ్మ అంటే ఇంకా వచ్చి ఏదో భోగి ఎక్కేసామండి అమ్మగారు. ఎక్కేసాక ఇలా ఎక్కామండి, అక్కడ వెళ్ళిపోయింది. ఇంకా రెండు నాకు అరుణాచలం సూచనలో నేను ఇంక నేనండి ఈశ్వరుడే అనుకుంటానండి. హలో,
చెప్పండి అమ్మా.
నేను ఇంక ఈశ్వరుడే అనుకుంటానండి.
అవును,
అయితే మీరు మొన్న ఒక చిన్న ప్రశ్న అనమాట అండి. మా అత్తయ్య గారు చచ్చిపోయారు, ఇప్పుడు రెండో నెల అండి. పూజలు చేయొచ్చు అంటున్నారు, మామూలు నిత్య పూజ అదిని. అది మీరు మామూలుగా చేసుకోవచ్చు కదండి మామూలు నిత్య పూజ.
అంటే మామూలుగా ఇంట్లో పూజ చేసుకోవచ్చమ్మా, దండం పెట్టుకోవచ్చు, దేవుడికి దండం పెట్టుకోవచ్చు. దేవుడికి అలాంటి అంటే పెద్ద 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 కార్యక్రమాలు పూజలు అవన్నీ చెయ్యరు.
అంటే అమ్మవారు ఉందండి ఇంటి దగ్గర, నేను పూజిస్తుంటాను.
మామూలుగా దైవనామస్మరణ చేయడంలో తప్పు లేదు, దైవ నామస్మరణకు అడ్డు లేదండి.
మామూలు దీపం పెట్టుకోవచ్చు కదండి.
కానీ పూజలు అవన్నీ కూడా ఒక సంవత్సరం పాటు అని చెప్తారు కదా మన వాళ్ళు. అవన్నీ మీరు గురువుల్ని బ్రహ్మగారిని అడిగి మీ కులం మీ ఇంటి ఆచారం ఎలా ఉన్నది అని దాని మీద మీ ఇంటి పెద్దలు వాళ్ళని సంప్రదించండి తప్పకుండా. కానీ దైవనామస్మరణ చేయకూడదని మనసులో ఎప్పుడూ స్వామివారిని అన్ని వేళలా మనం భగవంతుని ఎప్పుడూ ఆశ్రయించవచ్చండి. పూజా పునస్కారము మిగతా విషయాలు అనేక పద్ధతులు అనేది మన ఇంటి బ్రహ్మగారులు ఏం చెప్తారో వారిని అనుసరించి తప్పకుండా చేయండి.
మరో కాలర్తో మాట్లాడదాం యమున గారు.
తప్పకుండా.
హలో హలో హలో, ఓకే, కాల్ కట్ అయినట్టుంది యమున గారు. మన కాలర్స్ కూడా అద్భుతమైన అనుభూతుల్ని పంచుకున్నారు. అవి వింటుంటే మీకెలా అనిపిస్తుంది?
అవునండి, అద్భుతం అండి. ఎందుకంటే ఎప్పుడైతే మన, అందుకే మన అద్వైతంలో ఒక తత్వం ఉంది, ఆత్మ బ్రహ్మతత్వం అంటారు. ఆత్మ బ్రహ్మతత్వం మన అద్వైత తత్వం అది. ఎప్పుడైతే ఈ ఆత్మని పరమాత్ముడితో మనం అనుసంధానం చేస్తామో, త్రికరణ శుద్ధిగా ఇప్పుడు మాట్లాడిన ప్రతి భక్తులు కూడా వాళ్ళ అనుభూతులు వింటూ ఉంటే నాకే రోమాలు నిక్కపొడుచుకున్నాయి. ఎందుకంటేనండి అనేక అనేకమైన అద్భుతాలు, అంటే గురువు దైవం మానవ రూపేణా, దైవము మనం చూస్తున్నట్టుగా మనం ఏదైతే ఒక పిక్చరైజేషన్ చేసుకుంటామో, మనం సినిమాలు చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం కదా, పౌరాణిక గ్రంథాలు చదువుతూ ఉంటాం, కానీ అవన్నీ అది వేరు. కానీ దేవుడు మానవ రూపంలోనే వస్తాడు. అనేక సందర్భాల్లో అయినా దైవం మానవ రూపేణా లాగానే ఇప్పుడు మన భక్తులు పంచుకున్న అనేక విషయాలు కొంతమందికి డైరెక్ట్గా నేరుగా ఒక మనిషి రూపంలో, ఇప్పుడు ఇందాక అమ్మగారు చెప్పారు, వారు చెప్పారు, అనేక రూపంలో భగవంతుడు వచ్చి మనల్ని అలా సహాయం చేసి అలా వెళ్ళిపోతూ ఉంటారు. అలా మనకు అనేక మంది అనుభూతులు చెప్పుకుంటూ వచ్చారు భగవంతుని గురించి. అలాగే కొంతమంది ఇందాక అమ్మగారు మొదట ఒక అమ్మగారు కాల్ చేశారు. ఆవిడేంటి, పరీక్షలో నీకు రేపు ఈ క్వశ్చన్ వస్తుంది, అది ఎంత అద్భుతం చెప్పండి.
అవును, నిజంగా. అవును.
నీకు పరీక్షలో రేపు ఇది ఎవరైతే లెక్చరర్లు రక్కలేదమ్మా, చదవక్కర్లేదంటే గురువుని నమ్మిన ఆవిడ దక్షిణామూర్తి ఉపాసకురాలు అవ్వచ్చు, లేదా దండం పెట్టుకునేవాడు అవ్వచ్చు. మనం పెద్ద పెద్ద పూజలు చేయక్కర్లేదు, భగవంతుని త్రికరణ శుద్ధిగా నమ్మితే చాలు, నమ్మితే చాలు, నమ్మితే చాలు, మన వెంట ఉండే పరమాత్మని నమ్మితే చాలు. అలాంటి ఆ గురువుని నువ్వే గురువు తండ్రి అని ఆ పరమాత్ముడి పాదాలే మనం ఆశ్రయిస్తే ఆ పాదాలు జ్ఞాన స్వరూపాలు. దక్షిణామూర్తి యొక్క పాదాలు జ్ఞానం నిక్షిప్తమై ఉంటుందంట. ఎప్పుడైతే ఆ పాదాలు మనం ఆశ్రయిస్తామో ఆ తండ్రి కరుణిస్తాడట. ఇందాక అమ్మగారు చెప్పినట్టు అదే కదండి, అమ్మా లే లే నీకు రేపు పొద్దున ఇది వస్తుంది చదువు అంటే ఆవిడ వచ్చిందని ఇప్పుడు ఆవిడ నేరుగా మనకు చెప్పారు. అలాగే వాళ్ళ అబ్బాయికి కూడా అది వాస్తవం అండి.
అవును.
ఇప్పుడు చాలామంది కూడా ఎంతోమంది ఈ రోజు కూడా నాకు తెలిసి మొన్న ఒక చక్కటి అద్భుతమైన వీడియో చూశాను. ఒక అమ్మగారు, డాక్టర్ గారు విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ ప్రెగ్నెన్సీ చేయడం అనేది అద్భుతంగా అనిపించింది నాకు.
ఓ.
డాక్టర్ గారు ఆపరేషన్ థియేటర్లో నేను ఆ విష్ణు సహస్రనామ పారాయణం వింటూ ఉన్నాను. అది వస్తూ ఆ పాప డెలివరీ, బాబు డెలివరీ చేశారు వాళ్ళు. ఎంత అద్భుతం అండి. అంటే మన ఒక వైద్యులు కూడా ఈరోజు ఆ ఒక అద్భుతాన్ని వాళ్ళు గమనిస్తున్నారు.
నిజంగా.
దాని ఒక విశేషంగా అది ఎంత అద్భుతంగా చేస్తుందో ఆ తల్లికి, ఆ బిడ్డకి, ఆ పరివారానికి. ఆ నామస్మరణతో ఈరోజు జరుగుతున్నాయంటే చాలా అద్భుతం. కానీ నాకు తెలిసి అందుకే అంటారా మన వాళ్ళు, మీరు అమ్మలందరూ కూడా గర్భం దాల్చినప్పటి నుంచి కూడా దైవ నామస్మరణ చేయండి, మరీ ముఖ్యంగా దక్షిణామూర్తి స్తోత్రాలు చదవండి. స్తోత్రం రాదు, పఠించండి, నామస్మరణ చేయండి. ఆ జ్ఞాన స్వరూపులుగా మీ పిల్లలు ఎదుగుతారు. వివేకంతో, విజ్ఞతతో, నైతిక విలువలతో, సమాజం పట్ల, కుటుంబం పట్ల, ధర్మము, దేశము, ఇటువంటి ఆరాధన భావంతో వాళ్ళు మెలుగుతారు. చివరిగా నేను చెప్పేది ఏంటంటేనండి, దక్షిణామూర్తిని ఆయనే సాక్షాత్తు ఆ మహేశ్వరుణ్ణే మనం గురువుగా కొలిచినప్పుడు మనకెవ్వరూ అక్కర్లేదండి. పరమేశ్వరుణ్ణే గురువు రూపంలో, దక్షిణామూర్తి రూపంలో, మేధా దక్షిణామూర్తి రూపంలో మనం కొలిస్తే, నామస్మరణ చేస్తే, వారిని చేస్తే ఈ అద్వైత తత్వం మనకు బోధపడుతుంది, ఆత్మజ్ఞానం మనకి సాక్షాత్కారం అవుతుంది. అలాగే ఈ అహంకారం, నేను అనే అహంకారం నశిస్తుంది. ఎప్పుడైతే నేను అనే అహంకారం మనకి నశిస్తుందో, మనం పరమాత్ముల్లో ఐక్యమైనప్పుడు, అంటే వారితో ఆయన మనకి దిశానిర్దేశం చేస్తాడు. గురువును ఆశ్రయించినప్పుడు అంధకారాన్ని అంతా కూడా తొలగించి ఆత్మ జ్ఞానం వైపు మనల్ని నడిపిస్తాడు. మనం ఏ తప్పు చేయలేం, మన పిల్లలు తప్పు చేయలేరు, మనం తప్పు చేయలేం. సమాజం అద్భుతంగా ఉండాలి అంటే ఆ దక్షిణామూర్తిని కనీసం రోజు ఒక నామస్మరణైనా చెయ్యండి అని నేను ఈరోజు మన దేవుడే దిగొస్తే కార్యక్రమం ద్వారా చెప్తున్నాను. అలాగే మన భక్తులందరూ కూడా అద్భుతమైన వాళ్ళ యొక్క అనుభూతులు మనతో చెప్పారు. చాలా సంతోషం. నమస్కారం.
నిజంగా అద్భుతమైన అనుభూతుల్ని మన ప్రేక్షకులు మనతో పంచుకున్నారండి. అలాగే శ్రీ గురు దక్షిణామూర్తి స్వామి వారి యొక్క ప్రాధాన్యతను గురించి, ఆ స్వామిని పట్టుకొని ఆరాధించి నమ్మటం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది చక్కని వివరణనిచ్చారు.
ఫలితాలు.
ధన్యవాదములు.
నమస్తే.
ఇదండి ఇవాల్టి దేవుడే దిగివస్తే ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.